దాదాపు అంటే కరెక్ట్ లెక్క నేను చెప్తా ఉన్నాను రైతులందరికీ ఐదు ఎకరాల వరకు ఇప్పటికే పూర్తిగా రైతు బంధు సంబంధించిన డబ్బులు వేయటం జరిగింది మిగతా అన్ని కూడా ప్రోగ్రెస్లో ఉన్నాయి అరవై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల మంది రైతులకి ఐదు వేల ఐదు వందల డెబ్బై ఐదు కోట్లు ఇప్పటికే రైతు బంధు రూపేణ వారి వారి అకౌంట్లో వేయటం జరిగింది ఇక మిగిలి ఉన్నటువంటి అంటే దాదాపు మిగిలి ఉన్నటువంటి కేవలం ఐదు లక్షల ఎకరాలు మాత్రమే ఐదు లక్షల మంది రైతులు మాత్రమే మిగిలి ఉన్నారు అంటే దాదాపు అరవై ఐదు లక్షల మందికి ఇప్పటికి సంపూర్ణంగా రైతు బంధు అందించాం మిగిలి ఉన్నది కేవలం ಐದು ಲಕ್ಷ ಮಂದಿ ರೈತರು ಮಾತ್ರ